అసెంబ్లీ మీటింగ్లు గరం గరంగా నడుస్తాయి. ప్రతిపక్ష లీడర్లు ప్రశ్నలు అడుగుడు, అధికార పార్టీ మంత్రులు వాళ్ళు అడిగినాటికి సమాధానాలు చెప్పుడు. కొన్ని కొన్ని మాటల లొల్లులు కూడా అవుతాయి. స్పీకర్ సీట్ల కూసున్న లీడరు ఆ గోలను సల్లార్చేతందుకు చూస్తాడు. ఆయన ఈయనకుంటే సభకెంచి సస్పెండ్ చేస్తాడు కూడా. కొన్ని కొన్ని మాటల ప్రతిపక్షం ఎమ్మెల్యేలే బాయ్కాట్ చేస్తుంటారు సభను. ఆయన ఇప్పుడెందుకుగా ముచ్చట్లన్నీ, ఇప్పుడు అసెంబ్లీ మీటింగ్లు ఏం లేవు కదా అని అంటారా? ఎందుకు లేదు, ఆంధ్రాలో జోరుగా నడుస్తున్నాయి అసెంబ్లీ ముచ్చట్లు.
రైట్, ఆంధ్రాలో అసెంబ్లీ మీటింగులు జోరుగా అయినాయి. ముందుగాల స్పీకర్ మేడం వచ్చి కూర్చుంది సీట్ల. అటెంక సీఎం సారు, ఆయన వెనక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతిపక్షం లీడర్లు సూతొచ్చిర్రు. గదేందని నోరెళ్ళ పెట్టి చూడకురి, ఆంధ్రాలో బడి పొల్లగాళ్లతోని గీ కార్యం పెట్టిచ్చిర్రు. అచ్చం అసెంబ్లీ ఒదిగిన సెట్టింగ్ వేస్తే గరం గరం నడిచినాయి సభల ముచ్చట్లు. మొదలు స్పీకర్ మేడం సీట్ల కూసుండుతోని సురువైంది ఇక సభ. స్పీకర్ మేడం అందరికి నమస్కారం చెప్పి సభను సాల్ చేసింది.
అందరికీ నమస్కారం. సభా నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు మరియు సభలో వారందరికీ నా ధన్యవాదాలు. ఈ కుర్చీకి కుడి ఎడమలు ఉండవు, కేవలం రాజ్యాంగం మరియు సభా నియమాలు మాత్రమే ఉంటాయి.
మొదలు రైతుల ముచ్చట్లే ముందటేసుకున్నారు సభల.
అధ్యక్ష, ఇటీవల వర్షాలు, తుఫానుల వల్ల పంటలు దెబ్బతిన్న ఎన్ని ఎకరాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చింది అధ్యక్ష? దీనికి సమాధానం అధ్యక్ష.
దానికి గీ ఎమ్మెల్యే సారు గీ మాట అన్నాడు.
అధ్యక్ష, గౌరవనీయులైన మంత్రి గారు 12 లక్షల మంది రైతుల్ని ఆదుకోవడం హర్షించదగ్గ విషయం అధ్యక్ష. మన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మీ ద్వారా మాకు తెలియజేయగలరని కోరుతున్నాను అధ్యక్ష.
అధికార పార్టీ లీడర్లు మాట్లాడు, ప్రతిపక్ష పోళ్ళు ఎత్తిపోడుసుడు, గోల గోల చేసుడు, నడిమిట్ల స్పీకర్ మేడం వాళ్ళని ఆగమని చెప్పుడు.
సైలెన్స్, సైలెన్స్. సభ్యులందరూ సభా గౌరవాన్ని కాపాడాలని కోరుతున్నాను.
పోలీస్ మంత్రి మేడం రాష్ట్రంలో కేసుల సంగతి ఏంది, ఎంతమందిని అరెస్టు చేసిర్రు, ఏ ఏ కేసులలో అరెస్టు చేసిర్రో లెక్కలు చెప్పింది.
అధ్యక్ష, భారీగా గంజా, ఒపియం, MDMA, heroin and నిషేధిత మందులను సీజ్ చేశాం అధ్యక్ష.
బడి పొల్లగల్ల కొరకు పెట్టాల్సిన ఆటల మీద కూడా చర్చ గట్టిగానే నడిచింది.
అధ్యక్ష, 2036 ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది, సంతోషం అధ్యక్ష. కానీ మన దేశ జనాభా ఎంత? 140 కోట్లు. కానీ వచ్చే మెడల్స్ ని వేళ్లతో లెక్క పెడుతుంది అధ్యక్ష. అధ్యక్ష, మన వాళ్ళు జవెలిన్ త్రో విసరడం కన్నా ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్. అందుకే అధ్యక్ష, నా సలహా ఏమిటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి. మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి, గోళీలాట, గిల్లిదండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి.
కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారంటీగా వస్తుంది.
ప్రతిపక్ష లీడర్లు ప్రశ్నలు అడుగుడు, అధికార పార్టీ మంత్రులు సమాధానాలు చెప్పుడు. అంగన్వాడీలు, నీళ్లు, ఉద్యోగాలు, రైతులు, వ్యవసాయం, బళ్ళు, చదువుడు, అడవులు, ఖనిజాలు, కేసులు, బల్లాలు దరుసుడు, ఒకరి మీద ఒకరు అరుసుడు, గరం గరం నడిచింది సభ. గీ ఎమ్మెల్యే సార్ గట్టిగా గరం అయితే సెక్యూరిటీ వాళ్ళు వచ్చి బయటికి నూక్కపోయారు కూడా. ఇగిట్ల పిల్లల అసెంబ్లీని చూసుకుంటే సీఎం సార్ది పక్క పాయింటున్న మంత్రులది ఒక మురిపెం కాదు పో.
మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తా ఉంది. Wonderful work. ఈ రోజు 175 నియోజకవర్గాల నుంచి చాలా ఎక్సర్సైజ్ చేసి ఎంపికై ఈ పోటీకి మీరందరూ కూడా మీ మీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఈ మాక్ అసెంబ్లీలో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిమ్మల్ని చూస్తే ఇదే నేను ఎప్పుడూ కోరుకుంటాను, అసెంబ్లీ ఒక ఆదర్శంగా ఉండాలని కోరుకుంటాం. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క ఇది చూస్తే వండర్ఫుల్ పర్ఫార్మెన్స్. మరొక్కసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఆంధ్రాలో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గా నియోజకవర్గాలలో ఉన్న బల్లల్లో చదువుకునేటి పొల్లగాలను ఒక్కో నియోజకవర్గం కెంచి ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చి గీ కార్యం ముంగటేసుకున్నారు అన్నట్టు వాళ్ళకు ముందుగానే ట్రైనింగ్ ఇచ్చి. కానీ ఇంట్లో ముందర ముందట ఎవరు ఎమ్మెల్యేలు అవుతారో, ఎవరు మంత్రులు అవుతారో, ఎవరు స్పీకర్ అవుతారో, ఎవరు రాజకీయ నాయకులు అవుతారో ఏమో కానీ ఇప్పటికైతే అదుర్సిపోండ్రి.